Hi madam, Devara trailer చూసారా? ఎలా ఎలా అనిపిస్తుంది?
ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి చూస్తున్నాం.
ఓకే.
టికెట్స్ కూడా దొరకలేవు అసలు వెళ్ళడానికి. బట్ డెఫినెట్ గా తర్వాత అయినా మేము వెళ్తాం ఫ్రెండ్స్ తో.
ఎన్టీఆర్ గారి లుక్ ఎలా అనిపిస్తుంది?
అందులో చాలా డిఫరెంట్ ఉంది ఆయన. ఆయన డైలాగ్ డెలివరీ కానీ, ఆయన యాక్టింగ్ కానీ, ఆయన డాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, ఓవరాల్ గా చాలా.
డబల్ రోల్ చేస్తున్నాడు కదా, సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నేనైతే సూపర్ డూపర్ హిట్ అవుతుందని అనుకుంటున్నాను. So waiting.
Anirudh music ఎలా అనిపిస్తుంది?
ఆయన గురించి ఇంకా చెప్పవసరం లేదు, తోపు ఉంటది. చుట్టమల్లే సాంగ్ అయితే నేను డైలీ ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చూస్తూనే ఉంటా, విన్- వింటూనే ఉంటా.
బాగా ఎడిక్ట్ అయ్యారా సాంగ్?
ఆ చాలా.
ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ చేస్తున్నాడు కదా విలన్ కింద, ఎలా అనిపిస్తుంది? ట్రైలర్ చూస్తే మీకు ఎలా అనిపించింది?
బాగుంది. థియేటర్ లో చూడాలని వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఓకే. జాహ్నవి కపూర్ తో ఇద్దరు కలిసి చేస్తున్నారు కదా, సో జోడీ ఎలా అనిపించింది?
ఆ, ఆ, yes. చాలా బాగుంది ఇది. అంటే కొత్తగా ట్రై చేస్తున్నారు కదా, సో హిట్ అవ్వాలని అనుకుంటున్నాం. హిట్ అవుతది మాక్సిమం.
సో దీనికి డైరెక్టర్ వచ్చేసి కొరటాల శివ. దీని ముందు ఆచార్య కొంచెం ఫ్లాప్ అయితే అయింది. సో ఇది ఎలా ఉండబోతుంది, బాగుంటది అంటారా?
చూసి ట్రైలర్ ప్రకారం అయితే సాంగ్స్ అవి మొత్తం చూస్తే హిట్ అవుతుందని అనిపిస్తుంది. సో డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవ్వాలి, హిట్ అవుతుందని అనుకుంటున్నాను.
Thank you.
Thank you.